ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై పదకొండు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనం. ఆ సాక్ష్యమేమనగా దేవుడు మనకు నిత్యజీవమును దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. వ్యాఖ్యానాంశం మనకు నిత్యజీవమున్నది. వ్యాఖ్యానాంశం మనకు నిత్యజీవమున్నది. వ్యాఖ్యానం: ఇప్పుడు దేవుని ప్రజలలో అనేక మంది ఎదుర్కొనేది శ్రమలు కాదు, కాలు జారే ప్రమాదం. వర్షం కురిసిన తర్వాత జారిపోయే నేల కంటే క్రైస్తవుడు ఎదుర్కొనే హింసల వేడిమి ఎక్కువ ప్రమాదమేమీ కాదు. మనం నివసించే నేటి దినాలలో ఇది సర్వసాధారణం అయిపోయింది. సాతాను పన్నిన చిన్న ఉరులు ప్రతి చోటా ఉన్నాయి. మీ పాదాలు జారిపోయి మీరు పడిపోయి నిరుత్సాహపడతారు. కానీ ఎందుకు? దేవుడు ఇలా అంటున్నాడు, నిత్యజీవము నీది కాదా? సాక్షాత్తు నేనే అలాంటి ప్రతిజ్ఞ చేయలేదా? మీరు విఫలమైనంత మాత్రాన క్రీస్తు విఫలం కాడు. మీరు కాలు జారితే మళ్ళీ లేచి ముందుకు సాగండి. ఆయన యందు మీకు నిత్యజీవముంది. ఏమిటి? పరలోకములో ఉన్న క్రీస్తు మీ వాడైనప్పటికీ మీ హృదయం ఎందుకు కృంగిపోతుంది? పరలోకములో ఉన్న క్రీస్తు మనవాడు, అంత మాత్రమే కాదు, తండ్రికి ఆనందాన్ని కలుగజేయు క్రీస్తు మనవాడు. ప్రతిదానికి క్రీస్తులో మనకు జవాబు దొరుకుతుంది. నా దేవా, నీ కుమారునిలో నిత్యజీవం నాకు దయచేశావు, నేను దానిని పొందాను. ఆ నిత్యజీవం నాకు మరణాన్ని, సమాధిని పూర్తిగా మార్చివేస్తుంది. ఈ శరీర సంబంధమైన జీవము క్షయమైపోతుంది. అది ప్రతిరోజు క్షీణతకు గురవుతూ ఉంటుంది. దాని నుండి ఆత్మను వేరుపరచటం క్రీస్తు నుండి మనకు దక్కిన గొప్ప కృప. అయితే నేను పూర్తిగా నూతన జీవాన్ని పొంది ఉన్నాను. అది అక్షయ బీజం నుండి పుట్టిన జీవం. దాన్ని నాశనం చేసే శక్తి దేనికి లేదు. అది బండలో నుండి పారుతున్న స్వచ్ఛమైన నీరు వంటిది మాత్రమే కాదు, ఎంత స్వచ్ఛమైనది, ప్రకాశవంతమైనది అంటే దానికి రంగులు కలపలేము, కలుషితం చేయలేము. కానీ మనల్ని మనం ఇలా ప్రశ్నించుకుందాం, నేడు మనం జీవిస్తున్న మన జీవితాలు ఆ నిత్యజీవపు లక్షణాలను కనపరుచున్నాయా? ఉదాహరణకు, నేడు మన ప్రతి బాధ్యతలో దానితో కలిసి ప్రయాణిస్తున్నామా? ఒక విశ్వాసి ఏ పనిలోనైనా క్రీస్తును చూడలేకపోతే దానితో అతనికి ఏ సంబంధమూ ఉండదు. నేడు మీరు మీ శరీరములో దాని ఇచ్చలను తీర్చుకొనుచు దీనికోసం దానికోసం ఆశపడుచు జీవిస్తుంటే గనక మీరు నిత్యజీవం కలిగిన వ్యక్తి నడుచుకున్నట్లు నడుచుకోవటం లేదని చెప్పవచ్చు. సహోదరుడు జీవి విగ్రామ్. శుభములతో వందనాలు.